హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాళ వీడియోలో అయితే జ్యువెలరీ కలెక్షన్లో భాగంగా బ్రాస్లెట్లు అయితే చూపించబోతున్నాను. ఈ బ్రాస్లెట్లు అయితే ఫైవ్ గ్రామ్స్ నుంచి కూడా మనకు అవైలబుల్గా దొరుకుతాయి. ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్, కాలేజీకి పోయే అమ్మాయిలు కూడా రెగ్యులర్గా వేర్ చేయడానికి ఇష్టపడుతున్నారు. ఇది టూ గ్రామ్స్లో కూడా దొరుకుతుందండి. చిన్నగా అంత చక్కగా వేసుకోవడానికి హ్యాండీగా కూడా ఉంటాయి. మనకి రెగ్యులర్ వేర్గా మనకి ఇయర్ రింగ్స్ అలాగే హ్యాండ్ రింగ్స్తో పాటు ఈ బ్రాస్లెట్ కూడా ఒక భాగంగా వేసుకుంటున్నారు. హౌస్ వైఫ్స్ కూడా ఇంట్లో ఉన్నా కూడా వేసుకోవడానికి చాలా ఇష్టపడుతున్నారు. ఎందుకంటే ఇది లైట్ వెయిట్లోనే దొరుకుతుంది మనకి. టూ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. టూ గ్రామ్స్, ఫైవ్ గ్రామ్స్ అయితే ఫైవ్ గ్రామ్స్లో అయితే చాలానే ఉన్నాయి. టూ గ్రామ్స్లో అయితే కొద్దిగా చిన్నగా ఉంటాయి. టూ ఫోర్ గ్రామ్స్లో కూడా చాలా బాగున్నాయండి. కలెక్షన్ అయితే చాలా సింపుల్గా ఉంది. ఎందుకంటే హెవీ స్టోన్స్ ఏమీ లేనందువల్ల వేసుకుంటే మాత్రం చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అలాగే మనకి రెగ్యులర్ వేర్గా వేసుకున్నా కూడాను ఏమంతగా మనకి వెయిట్ ఎక్కువ ఉంది అని అనిపించదు. ఎందుకంటే రెగ్యులర్ వేర్గా వేర్ చేయడానికి మనకి వెయిట్ ఉంటే వేసుకోవడానికి అంతగా వీలుండదు. అందుకనే లైట్ వెయిట్గా ఉన్నాయి అన్నీ కూడా. ఇప్పుడు ఆల్మోస్ట్ బంగారం రేట్లు మంది పడుతుండడం వల్ల అన్నీ కూడాను వెయిట్లెస్లోనే వస్తున్నాయండి. చూడడానికి హెవీ లుక్ ఉన్న పెద్ద పెద్ద హారాలు కూడా చాలా తక్కువ వెయిట్లోనే, మనము వెయిట్కి అది ఉన్న హెవీ లుక్కి సంబంధమే లేదు, అలాగ వస్తున్నాయి ఇప్పుడు జ్యువెలరీ ఎంత ప్లేటెడ్ గోల్డ్ ప్లేటెడ్ జ్యువెలరీ అంతాను. చూస్తున్నది హెవీగా ఉంది అనిపిస్తుంది, కానీ వెయిట్ మాత్రం మనకి అందుబాటులోనే ఉంటుంది. నాకైతే ఈ జ్యువెలరీ కలెక్షన్ అంతా కూడా బాగా నచ్చిందండి. బ్రాస్లెట్లు, ఈ బ్రాస్లెట్లు వేసుకోవడానికి మనకి చాలామంది ఇష్టపడుతున్న వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. ఈ డిజైన్స్లో మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మరీ చేయించుకోవచ్చు. అలాగే మీ దగ్గర ఎన్ని బ్రాస్లెట్లు ఉన్నాయి అనేది కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మీరు కావాలంటే అప్పుడప్పుడు చేంజ్ చేస్తున్న వాళ్ళు అయితే ఇంకా ఫోర్ గ్రామ్స్ లోపలే కూడా చేయించుకోవచ్చు ఈ బ్రాస్లెట్లు. ఎందుకంటే మనకి రెగ్యులర్గా అప్పుడప్పుడు చేంజ్ చేస్తుంటే బాగుంటుంది అనేవాళ్ళు బ్యాంగిల్స్ తీసుకోవాలి అంటే మనకి కొద్దిగా కాస్ట్ కదండి. బ్యాంగిల్స్ మినిమం టెన్ గ్రామ్స్ పెట్టలేదంటే ఒక బ్యాంగిల్ వచ్చేలే. అలాంటిది ఇదైతే మనకి అడ్జస్టబుల్, ఇంతే సైజు అనేది కూడా ఉండదు. మనకి హుక్ ఉన్నందువల్ల బాగా అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. వేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, ట్రెండీగా ఉంటుంది. అలాగే అన్నిటికన్నా ఇంపార్టెంట్ ట్రెండ్ కదా, ఇప్పుడు ట్రెండీగా ఉంటుంది కాబట్టి ఈ బ్రాస్లెట్లు అయితే నేను కలెక్ట్ చేశాను. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని నేను షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు యూజ్ అనిపించినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. నెక్స్ట్ ఒక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.